ఈరోజు వీడియోలో మనం యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుందాం. ఫోన్ ఆన్ చేశాక మనకి ఇక్కడ యూట్యూబ్ అనే ఆప్షన్ ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద యూ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇచ్చిన తర్వాత నేను ఆల్రెడీ ఛానల్ క్రియేట్ చేశాను కాబట్టి ఇలా వస్తుంది. మీరు క్రియేట్ చేయండి, క్రియేట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ మీ నేమ్ మీరు ఏ నేమ్ పెట్టుకోవాలో దాన్ని ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసిన తర్వాత సేవ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ హ్యాండిల్, మీరు ఏ నేమ్తో హ్యాండిల్ చేయాలనుకుంటున్నారో దాన్ని కూడా అక్కడ చేసి సేవ్ కొట్టేయండి. తర్వాత డిస్క్రిప్షన్ అని కనిపిస్తుంది కదండి, ఇలా పెన్సిల్ మీద క్లిక్ చేసి ఓపెన్ చేసి మీరు ఏం డిస్క్రిప్షన్ రాయాలనుకుంటున్నారంటే మీరు ఏం వీడియోస్లో ఏం తెలియజేయాలనుకుంటున్నారో పెట్టుకొని బ్యాక్ వచ్చేయండి. తర్వాత ఇక్కడ ప్రైవేట్ అని కనిపిస్తుంది కదండి, keep all my subscriptions private. మీరు ఇలా ఇది ప్రైవేట్లో ఉంచుకోవచ్చు, లేకపోతే మీ ఇష్టం అండి. మీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఇలా ప్రైవేట్లో ఉండాలా ఎలా ఉండాలా అనే దాని మీద ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. మీకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అవుతుంది.